నీవు జీవపు బలపరచితివి నా యేసయ్యా.
ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. అది మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది, మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది ప్రేమ యేసయ్య.
అందరూ కుటుంబ సభ్యులందరూ చాలా హ్యాపీగా జరిగింది. చాలా బాగా నూతన గృహప్రవేశం చేశారు. ఆ బ్లూ శారీ కట్టుకున్న ఆమె మా ఆడపడుచు అనమాట. చాలా హ్యాపీగా జరిగింది. బంధుమిత్రులు, శ్రేయోభిలాషులతో చాలా సరదాగా గడిచింది. ఎవరి హడావుడిలో వాళ్ళు ఉండిపోయాము, వీడియో తీయలేకపోయాము. ఎక్కువగా ఖాళీగా ఉన్నప్పుడు తీసినవి పెడుతున్నాము కొన్ని హ్యాపీ మూమెంట్స్. మీరు చూసి ఆనందించండి. అలాగే వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ప్రేమ ప్రేమ కనురెప్ప పాటైన కనుమూయలేదు. ప్రేమ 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 నిరుపేద స్థితిలోను నన్ను దాటిపోలేదు. పగలు రేయి పలకరిస్తోంది, పరమును విడిచి నన్ను వరించింది. మెచ్చిన కలుమ కనురెప్ప పాటైన కను
మునియా.
పువ్వులు తీసి సపరేట్ చేశాను, నీ కోసం వెయిటింగ్.
పెద్దనోడైతే మంచిగానే ఉంది కదా.
నిన్న అడిగితే చెప్పాడు రేపటికి యూజ్ చేద్దామని. ఆ, అందుకనే అడుగు, రమ్మనండి. ఇక్కడ ఏం చేద్దాం ఇంట్లో?
ఉరుములు ఉంటాయి కింద.
చేర్చుమా. మూగబోయితి గుండె చెదరిన కోయిలనై మూగ.
గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటి ప్రాణము నీవయ్యా. గూడులేని గువ్వలా దారి తప్పితి, గుండె చెదరిన కోయిలనై మూగబోయితి. గువ్వలకు గూళ్ళిష్టం, కోయిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టం. ఇష్టం నువ్వంటే ఇష్టం యేసయ్యా, నువ్వు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా. నా ప్రాణమయ్యా, నా ప్రాణము నీవయ్యా, గూడు లేని గువ్వలా దారి తప్పితి, గుండె చెదరిన కోయిలనై మూగబోయితి.
ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. అది మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ. నే ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ. నే ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది.
మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ. నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ. అది మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎదగక ముందే ఏర్పరుచుకున్న ప్రేమ, నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎదగక ముందే ఏర్పరుచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ. అది మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ ప్రేమ యేసయ్య ప్రేమ.